ICT security and protection CCTV showroom. మా వద్ద CCTV camera, solar camera, intercom systems, IP camera systems, access control, alarm signalling, mobile monitoring కలవు. ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత. ఇట్లు Karthik Yadav Palleboina, managing director. Cell 7288988999, cell 9121426928. Marasa complex, near CMD news office, opposite Tulasi hotel, trunk road, Kavali.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ధర్మవరం పట్టణంలోని పోతుగుంట రైల్వే గేట్ అండర్ బ్రిడ్జిలో నీళ్లు ఎక్కువ నిల్వ ఉన్నందున వాహనదారులు చాలా ఇబ్బంది పడుతున్నారు. పాచికట్టి ఉండడంతో వాహనదారులు స్కిడ్ అయి పడుతున్నారు. ఇప్పటి వరకు సంబంధిత అధికారులు పట్టించుకోని పరిస్థితి. వాహనదారులు మాట్లాడుతూ అండర్ బ్రిడ్జిలో నీటిని సంబంధిత అధికారులు చొరవ తీసుకొని ఆ నీటిని మోటార్ల సహాయంతో తీసివేయాలని, అలాగే శాశ్వత పరిష్కారం పరిష్కరించాలని వాహనదారులు కోరుతున్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.